Welcome to the Satya Farms, West Godavari. మీరు చూస్తున్నారు కెక్కిరాయి పిల్లల బ్యాచ్, TOP QUALITY రెచ్చివటం, భీమవరం breed. మొత్తం పిల్లలు వీడియోలో చూపించిన విధంగా మొత్తం పదమూడు పిల్లల బ్యాచ్ అనమాట. అది పదమూడు పిల్లల్లో పిల్లల వివరాలకు వస్తే పదమూడు పిల్లల్లో ఎనిమిది పుంజులు అవుతాయి, ఐదు పెట్టలు అవుతాయి అన్నమాట. ఎక్కువ ఆల్మోస్ట్ కెక్కిరాయలు ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో మొత్తం మీద ఈ బ్యాచ్ మొత్తం మీద కెక్కిరాయలే అనమాట. ఎక్కువ కెక్కిరాయలు కెక్కిరాయలు బాగా ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి సపరేట్గా కెక్కిరాయ బ్రీడ్ను మనం డెవలప్ చేసి కెక్కిరాయ బ్రీడ్ ద్వారా దింపిన పిల్లలు ఎక్కువ ఆల్మోస్ట్ కెక్కిరాయలు ఉంటాయి. రెండు మూడు రెండు సీతువాలు, ఒక రెండు డ్యాగులు, ఒక కాకి తప్ప మిగతా అన్ని ఆల్మోస్ట్ ఎనిమిది పిల్లల వరకు కెక్కిరాయలే ఉన్నాయి. కెక్కిరాయల్లో కూడా నల్ల కెక్కిరాయలు, ఎర్ర కెక్కిరాయలు, గాజు కెక్కిరాయల టైపులో వస్తాయి. ఈ ఎనిమిది మొత్తం పదమూడు పిల్లలు కలిపి బల్క్గా తీసుకున్న వాళ్ళకి పిల్ల పన్నెండు వందల యాభై రూపాయల చొప్పున ఇచ్చేస్తాము. లేదు సపరేట్గా కావాలనుకుంటే మినిమం ఐదు పిల్లల వరకు మనం ఇవ్వగలం. ట్రాన్స్పోర్ట్ వచ్చేపాటికి Andhra, Telangana, almost all over India ఎక్కడికైనా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం. కానీ ట్రైన్ ద్వారా కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ ద్వారా కానీ మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఏది మెయిన్ సిటీస్ వరకు మనం ట్రాన్స్పోర్ట్ చేయగలం అన్నమాట. వీటి వివరాల కొరకు మీకు కావాల్సి వస్తే కనుక సంప్రదించండి. SATYA FARMS, WEST GODAVARI. మన phone number double nine double six two five two six double eight. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి సంప్రదించండి. సత్య ఫార్మ్స్కి మీకు ట్రాన్స్పోర్ట్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఓవరాల్గా మీకు కోడి పిల్లలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. బాగా క్వాలిటీ అనమాట. ఫుల్ టైప్లు. ఏజ్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ మంత్స్ వరకు ఉంటాయి ఒక ఎనిమిది పిల్లలకి. ఒక ఐదు పిల్లల మట్టుకి త్రీ మంత్స్ ఉంటాయి అన్నమాట. ఏజ్ కూడా కొంచెం పెద్ద పిల్లలు, ఎక్కువ పుంజు పిల్లలు, కెక్కిరే బ్రీడ్ అనమాట. Okay, thank you.